హాయ్ అండి, ఏంటి టోకెన్ ఉన్న వాళ్ళకి చీరలు ఇస్తున్నారా? అదేనండి, మా కనకదుర్గ అమ్మవారి గుళ్ళోనే దుర్గాష్టమి రోజు ప్రతి సంవత్సరం వాయనం అయితే ఇస్తారు కదండి. అలాగే ఈ సంవత్సరం కూడా వాయనంలోని చీరలు అయితే ఇస్తున్నారనమాట. జాకెట్ ముక్కలు ఇచ్చేవారు, ఇప్పుడు చీరలు ఇస్తున్నారు. అది కూడా 9000 మంది ముత్తైదులకండి. చూడండి ఎంత లైన్ అయితే ఉందో, మూడు లైన్లు అయితే పెట్టారనమాట. ఎక్కడ జనాలకి ఎటు నుంచి ఇబ్బంది కలగకుండా ఉంటుందని చెప్పేసి మూడు లైన్లు అయితే పెట్టారు. ఇంకా కరెక్ట్గా ఇలా వాయనం అయితే స్టార్ట్ చేశారండి. వర్షం అయితే అమ్మవారు ఆనందంతో కురిసిందో మరి ఎలా కురిసిందో తెలియదు కానీ చాలా పెద్ద వర్షం అనమాట. ఎప్పుడు పడలేదు అంత పెద్ద వర్షం అయితే పడ్డది. కంటిన్యూగా 2 గంటలు అయితే వర్షం పడ్డది. చూడండి ఎంత పెద్ద వర్షమో. ఇంకా అలాగే నించున్నారు, అమ్మవారి వాయనం దొరకడమే దొరకడం అని చెప్పేసి ఆ వర్షంలో నించొనైనా వెళ్ళి తెచ్చుకున్నారండి ఆడవాళ్ళందరూ. ఇంకా చాలా బాగా అయితే ఇచ్చారండి. అంటే ఇది ప్రతి సంవత్సరం భవ్యశ్రీ డెవలపర్స్ కాంట్రాక్ట్ నాయుడు గారు అయితే ఇస్తారనమాట. ఇంకా అమ్మవారు చూడండి, ఎక్కడ ఒకరికి కూడా తక్కువ లేకుండా 9000 మంది వాయినాలు అయితే ఇచ్చారండి. రాత్రి 11:30 వరకు ఇచ్చారనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి ఇచ్చారు, ఎలాంటిది ఇచ్చారన్న చెప్పేసి ఒక ఆతృత ఉంటుంది కదా, ఏంటి చూడాలని చెప్పేసి ఇంక ఇంటికి రాగానే ఓపెన్ చేసి చూసాను అనమాట. ఇంకా చీర అయితే ఇదండి, గాజులు అయితే అర డజన్ గాజులు ఇచ్చారు. చీరలు అయితే చాలా బాగున్నాయండి, కలర్ కాంబినేషన్ అవి కూడా బాగున్నాయి. ఇంకా లైట్ వెయిట్గా చాలా బాగుంది క్లాత్ అది కూడా. అంతమందికి అలా ఇచ్చారంటే చాలా గ్రేట్ అండి. ఇంకా మా అమ్మగారిది అయితే ఇదనమాట, మా అక్కది ఇది. ఇంకా అందరివి చూసుకున్నాం, నీకే చీర ఇచ్చింది, నీకే చీర వచ్చిందని. ఇంకా గుడంతా కలకల ఆడిపోయింది జనాలతో అయితే ఫుల్గా రష్గా ఉందన్నమాట గుడంతాన. ఇంక ఇదండి మా వీడియో, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.